ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ.
నిజంగానే చెవి మీద గట్టిగా దెబ్బ తగిలితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్టుగానే ఉంటుంది. అంటే తరచుగా పేషెంట్స్ ఏంటంటే చెవికి దెబ్బ తగిలిందని చెప్పి వస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే చెవిలో దెబ్బ తగిలినప్పటి నుంచి కొంచెం తక్కువ వినపడడం కానీ, లేదా దెబ్బ తగిలినప్పుడు కళ్ళు తిరిగాయి, చెవిలోంచి బ్లడ్ వచ్చిందని చెప్తూ ఉంటారు. దీన్ని కర్ణభేరికి రంధ్రం పడినప్పుడు ఇలాంటి ఇబ్బందులే ఉంటాయి. అంటే traumatic perforation of ear drum అంటాం దీన్ని. ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటి అంటే ENT specialist సంప్రదిస్తే దీనికి సంబంధించిన మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తారు. నెక్స్ట్ చెవిని పొడిగా ఉంచుకోవాలి, ఎటువంటి డ్రాప్స్ కూడా వాడకూడదు. ఇలా జాగ్రత్తలు తీసుకుంటే జనరల్ 4 to 6 వీక్స్లో ఆ రంధ్రం అనేది హీల్ అయిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మన డ్రాప్స్ వాడడం కానీ, లేదా ఒకసారి ఈ రంధ్రం ఏదైతే ఉంటుందో పెద్దగా ఉండడం వల్ల అది హీల్ అవ్వకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో మీ డాక్టర్ చెప్తారు సర్జరీ ఏమైనా అవసరం ఉందా లేదా అనేసి. కాబట్టి ఇలాంటి ఇంజరీస్కి దూరంగా ఉండండి. ఇంజరీ అయినప్పుడు స్పెషలిస్ట్ సంప్రదించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయించుకోండి. Thank you.